Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. వినాయక చవితి పండగ వచ్చేస్తుంది కదండి. వినాయక చవితి పండగ అనగానే అందరిళ్లల్లో గుర్తుకు వచ్చేది తాలికల పాశము. దీనితో పాటు ఉండ్రాలు, ఉండ్రాల పాయసము, పాల తాలికలు, చప్పటి ఉండ్రాలు, మోదకాలు, ఇలా రకరకాల రెసిపీస్ గుర్తొస్తున్నాయి కదా. అందరిళ్లలో ఈ రెసిపీస్ అన్నీ ఉండకపోవచ్చు, కానీ కంపల్సరీగా కొన్ని అయితే తప్పకుండా చేసుకుంటారు. ఇందులో ముఖ్యమైనది తాలికల పాశము. ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్న చిన్న చిన్న చింతకాయ అంటే వామనగాయ. ఈ వామనగాయతో రోటి పచ్చడి. దీనితో పాటు ఈ వినాయక చవితి రోజు తప్పకుండా చేసుకోవాల్సిన మరొక రెసిపీ తుమ్మికూర పప్పు. ఇది వర్షాకాలంలోనే ఈ తుమ్మికూర వస్తుంది. ఈ వినాయక చవితి రోజు మాత్రం తప్పకుండా చాలామంది తుమ్మికూరతో ఏదో ఒక రెసిపీ కంపల్సరీగా చేసుకుంటారు. మా ఇంట్లో అయితే మా నానమ్మ కాలం నుండి ఇప్పటి వరకు మేమైతే వినాయక చవితి పండుగ రోజు తప్పకుండా ఈ తుమ్మికూర పప్పును చేసుకుంటాము. మరి తుమ్మికూర చింతకాయ కలిపి పప్పు చేసుకొని చూడండి, ఈ స్టైల్లో పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా హెల్త్కు చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా మా నానమ్మ స్టైల్లో తుమ్మికూర పప్పును మేము వినాయక చవితి పండుగ రోజు ఎలా చేసుకుంటామో మీరు కూడా చూసేయండి. దీనికోసం ఇక్కడ నేను ఒక కట్ట వరకు అంటే అప్రాక్సిమేట్లీ 150 గ్రామ్స్ వరకు తుమ్మికూర కట్టను తీసుకొని ఇలా ఆకు ఆకు కాడలు లేకుండా తెంపుకోవాలి. చూడండి, తుమ్మికూర ఆకు చూడడానికి కొంచెం గోరెంటాకులాగా ఉంటుంది, కానీ ఇంకా సన్నగా ఇంకా పొడవుగా ఉంటుంది. ఇది వినాయక చవితి అప్పుడు వర్షాకాలంలో మాత్రమే ఈ తుమ్మికూర దొరుకుతుందండి. కంపల్సరీగా చేసుకుంటాము మేమైతే. ఇలా తుమ్మికూరను ఆకు ఆకు తెంపుకున్న తర్వాత 1కి 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసి ఈ తుమ్మికూర ఆకును కుక్కర్లోకి వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకోవాలి. నేను తీసుకున్న చిన్న కట్ట కాబట్టి ఈ క్వాంటిటీలో పప్పులు తీసుకుంటున్నాను. ఒక కప్పు కందిపప్పు తీసుకుంటే పావు కప్పు శనగపప్పును తీసుకోవాలి. తర్వాత నీళ్లు పోసి శుభ్రంగా ఒకసారి కడిగేసి ఈ పప్పులను తుమ్మికూర ఆకు ఉన్న కుక్కర్లోకి వేసుకోండి. చిన్న సైజు ఉల్లిపాయను కట్ చేసి వేసుకోండి. 10-15 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, పప్పులు మునిగేంత వరకు వాటర్ పోసి కుక్కర్ లిడ్ పెట్టేసి 5-6 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి. ఈ పప్పు ఉడికేలోపు ఒక చిన్న గిన్నెలోకి లేత చింతకాయను ఈ విధంగా కట్ చేసి ఇందులోకి వేసుకోండి. అప్రాక్సిమేట్లీ 50 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి చింతకాయ మునిగేంత వరకు వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక 4-5 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. చింతకాయ చాలా త్వరగా ఉడికిపోతుంది. ఈ చింతకాయ ఉడికేలోపు కుక్కర్ విజిల్స్ వచ్చి వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత ఇలా పప్పు గుత్తితో కొంచెం రుద్దుకోండి. తర్వాత రుచికి సరిపడా ఒక 2 టేబుల్ స్పూన్ల కల్లుప్పు వేసుకొని రుద్దేసేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీలోకి ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్.
జస్ట్ ఒక నిమిషం పాటు తాలింపు వేగిన తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేయండి. ఈ పప్పులోకి శనగపిండి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపిండిని ఒక నిమిషం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాతనే మనం రుద్ది పెట్టుకున్న పప్పును ఇందులోకి వేసుకోండి. తర్వాత మనము చింతకాయను ఉడికించుకున్నాం కదండి, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఒకసారి స్క్వీజ్ చేస్తూ కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ చింతకాయ నుండి చింతకాయ రసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు చింతకాయ రసాన్ని ఈ విధంగా చేతి సహాయంతో కానీ స్టెయినర్ సహాయంతో కానీ ఈ పప్పులోకి వేసుకోండి. తర్వాత మనకు పప్పు క్వాంటిటీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోవాలి. పప్పు ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేయండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి చాలా కారం తక్కువగా ఉంది కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల కారం పొడి వేస్తున్నాను. మీరు తీసుకునే పచ్చిమిర్చి సరిపోతే కారం పొడిని స్కిప్ చేయండి. కారం పొడి ఉప్పు చూసుకొని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. పప్పు ఎంత ఎక్కువగా ఉడికితే అంత కమ్మగా ఉంటుందండి. తర్వాత చివర్లో కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇది చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి అంటే కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, పుల్ల పుల్లటి కారం కారం తుమ్మికూర పప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పు చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇందులో వామనకాయ అంటే లేత చింతకాయ వేసాం కదండి, భలే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ వినాయక చవితి పండగకి ఇదే రెసిపీని నేను చూపించిన విధానంలో ట్రై చేయండి. ఈ పప్పు బాగుందని మీరే అంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన తుమ్మికూర పప్పు మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.